నమస్తే, welcome to Sravya TV. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
యాదగిరిగుట్టపై అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల చేతివాటం. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం వెంకట్రావుపేట రైతుల పురుగుల మందు డబ్బాతో రోడ్డెక్కారు. దస్తూరాబాద్ మండలంలోని ఆకొండపేట్ గ్రామంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించిన దస్తూరాబాద్ పోలీసులు. కరీంనగర్ జిల్లాలో మహిళా ఉపాధ్యాయులు అధికారులకు ఫిర్యాదు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం తాటిపల్లిలో ఉరుములు మెరుపులతో భారీ వర్షం కురిసి ఓ ఇంటి విద్యుత్ మీటర్పై పిడుగుపడింది. దీంతో ఇల్లంతా వైబ్రేషన్ వచ్చి ఇంటి పైకప్పు కూలింది. ఈ ఘటనలో ఇంట్లో నివసిస్తున్న జరిపోతుల సుమలత అనే గృహిణి, ఆమె కొడుకు, కూతుళ్లకు తీవ్ర గాయాలయ్యాయి. పిడుగుపడిన శబ్దానికి గృహిణి చెవులు కూడా వినిపించడం లేదంటూ ఆమె కుటుంబ సభ్యులు వాపోయారు. ఇక బాధితులను చికిత్స నిమిత్తం జగిత్యాలలోని ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి తరలించారు.
ఈ పాపకి
గ్రామం మల్యాల మండలం, డిస్ట్రిక్ట్ జగిత్యాల. వర్షం 2:30 టైం మధ్యలో వర్షం పడడం జరిగింది. ఆ టైంలో మీటర్ బోర్డు పైన పిడుగేయడం జరిగింది. ఆ పడుడుతోని మొత్తం ఇల్లంతా వైబ్రేషన్ వచ్చి ఈమె పైన ఆ మెరుపులు అనేది ఆ చేతి పైన పడడం జరిగింది. చిన్నపిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళకు కూడా కొన్ని చిన్న చిన్న గాయాలు అయినాయి. కొంచెం ఆమెకు చెవులు కూడా వైబ్రేషన్ అనేది వినబడుతుంది ఆ సౌండ్.
దస్తురాబాద్ మండలంలోని ఆకొండపేట్ గ్రామంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించిన దస్తురాబాద్ పోలీసులు. ఇక ఈ కార్యక్రమంలో ఎస్పీ ఉపేందర్ రెడ్డి, ఖానాపూర్ సిఐ అజయ్, ఎస్ఐలు సాయికుమార్ కృష్ణ, సాగర్ రెడ్డి పాల్గొన్నారు. ఇక సరి అయిన ధృవీకరణ పత్రాలు లేని 61 ద్విచక్ర వాహనాలు, ఒక ఆటో, ఒక కారును జరిమానా విధించారు. ఈ సందర్భంగా కేఎస్పీ ఉపేందర్ రెడ్డి మాట్లాడుతూ యువత మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలన్నారు. ముఖ్యంగా రైతులు వర్షాకాలం మొదలు కావస్తున్నందున నకిలీ విత్తనాలను గుర్తించి సమాచారం ఇవ్వాలన్నారు. విత్తనాలకు ఖచ్చితంగా రసీదు తీసుకోవాలని సూచించారు.
సీడ్స్ పత్తే కాదు, ఏదైనా సీడ్స్ ఒడ్లు మటుకి మామూలుగా కొనుక్కోవచ్చు. ఇప్పుడు సపోజ్ మంచి ఒడ్లు ఉంటాయి, నిజామాబాద్ మన ఆ ఊరికి వెళ్ళి కొనుక్కొచ్చుకుంటారు. కొనుక్కొచ్చేసి దానికేమి ఇది లేదు, బ్రాండెడ్ ఏం లేదు. ముఖ్యంగా పత్తి విత్తనాలు, మిరప విత్తనాలకి బ్రాండెడ్ ఉంటాయి వాటికి. ఈ ఒడ్లు మేము లాస్ట్ టైం నేను ఉన్నప్పుడు, డిఎస్పీ ఉన్నప్పుడు ఒడ్లు కూడా అక్కడ మన అంకాపూర్ నుంచి ఒడ్లు తీసుకొచ్చారు. అవి క్వాలిటీ.
సత్యవంతులు అట్లనే పెడతారు సార్.
ఏం కాదు, బాగా మామూలు కొడతాను.
బాగా సార్. పడుతుంది సార్. సార్ నమస్కారం సార్.
నీ ఫోటో ఉన్నది నా దగ్గర, మామూలు కొట్టించిన నా పేరు.
సార్. సార్, మన ఫాణాపురం కదా సార్? సార్ ఫాణాపూర్లో సార్.
నెలలు గడుస్తున్నా ప్రభుత్వం వరి ధాన్యం కొనుగోలు చేయటంలో నిర్లక్ష్యం వహిస్తోందని రైతులు ఆవేదన చెందుతూ నిమ్మపల్లి ఎక్స్ రోడ్డుపై పురుగుల మందు డబ్బాలతో మొలకెత్తిన వరి ధాన్యంతో రోడ్డుపై బైఠాయించి రాస్తారోకో ధర్నా నిర్వహించారు. వర్షాలు సమీపిస్తున్నా ప్రభుత్వం పట్టించుకోవటం లేదని, అధికారులు చెప్తే వినటం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. కలెక్టర్ వచ్చి రైతుల సమస్యలు పరిష్కరించకపోతే పురుగుల మందు తాగి చస్తామని హెచ్చరించారు. కలెక్టర్ రావాలి అంటూ నినాదాలు చేశారు. కలెక్టర్ వచ్చి రైతుల సమస్యలు పరిష్కరించేదాకా ఆందోళన విరమించేదే లేదని రైతులు డిమాండ్ చేశారు. రైతులకు మేలు చేస్తామని అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను నిండా ముంచిందని రైతులు మండిపడ్డారు.
రైతును 5 ఎకరాల సన్నపట్లు పెట్టిన ఇవ్వలేటికి జోకి 15 రోజులైతున్నాయి. లాకలు వచ్చినాయి, తడిసి ముద్దాయి లాకలేస్తే కూడా నిన్న పల్టాయించినాం. పత్తి వచ్చిన లారీ కూడా సన్నపట్లు వేసుకోమని లారీలు మరిపోతున్నారు. మరి మా పరిస్థితి ఏంది? ఇది తాగి సాగుమంటారా? కలెక్టర్ గారు వచ్చి లోడ్ చేయించుకుని తీసుకెళ్తారా? ఏ పెద్ద మనుషులు చేసినా ఎవరు వస్తలేరు, ఆఫీసర్లు వస్తారు, ఎవరు వస్తలేరు. వేసి పంపించండి, మేము దించుకుంటా దించిపిస్తామని అంటారు. కానీ అడ్డకాడికి వచ్చిన
15 రోజుల నుంచి వర్షాలు పడితే ఒక్క ఆఫీసర్ సుతా చూడలేదు.
దించిపించిన నాదులు లేడు, అక్కడికి పోయిన నాదులు లేడు. లారీలు ఏమో మేము వేసుకోమని మరిపోతున్నాయి వచ్చిన లారీలు. మరి పరిస్థితి ఏంది? పెట్రోల్ ఇంత మందు తాగి సాగమంటారా, లేకుంటే పెట్రోల్ వచ్చి అగ్గంట పెట్టమంటారా? అట్లకు మీరు వచ్చి ఏదన్నా ఒకటి పందించిపోరు ఇక్కడికి.
సూర్యాపేట జిల్లాలోని 100 అడుగుల జాతీయ జెండా కోదాడ పట్టణంలో ఏర్పాటు చేయటం ఈ ప్రాంత వాసుల అదృష్టమని ఇండియన్ వెటరన్ ఆర్గనైజేషన్ జిల్లా అధ్యక్షుడు doctor Madhusudan Rao, IVO Telangana representative Srinivas అన్నారు. పట్టణంలోని 100 అడుగుల జాతీయ జెండా వద్ద సుందరీకరణ పనులు పూర్తి కావడంతో నిర్వహించిన సమావేశంలో వారు పాల్గొని మాట్లాడారు. సుమారు 4 లక్షల ఖర్చుతో జెండా ఆవరణంలో సుందరీకరణ పనులు చేయించామని, ఈ కార్యక్రమం కోసం ఆర్థిక సాయం చేసిన దాతలకు ధన్యవాదాలని అన్నారు. ఇక దేశభక్తి పెంపొందించేలా జాతీయ రంగులతో సుందరీకరణ పనులు చేశామన్నారు.
గర్వంగా ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. మరి భిన్నత్వంలో ఏకత్వం మన ఒక్క భారతదేశంలోనే ఉంది తప్ప 142 కోట్ల మంది ఉన్నటువంటి ప్రజాస్వామ్యమైనటువంటి మొత్తం ప్రపంచంలో పెద్ద ప్రజాస్వామ్య దేశం మన భారతదేశం. ఇక్కడ అందరికీ ఉన్నది. ఇంతకుముందు మతం గురించి కులం గురించి చెప్పారు. సోఫియా ఖురేషిది ఏ కులం అండి, ఏ మతం అండి? ఆమె జస్ట్ 26 ఏళ్లకి పోయి సింధూర్ ఆపరేషన్ చేసినటువంటి ఆమెను ముస్లిం మతం అందామా, భారత మతం అందామా, ఏ మతం అందాం? లుచ్చాలు కొంతమంది అనకూడదు కదా భాష, కొంతమంది ఆమెను కూడా ట్రోల్స్ చేసి ఆమెను కూడా మీన్స్ చేసి రాయటం జరిగింది. చాలా బాధగా అనిపించింది. ఆ తల్లి నిజంగా ఎంత గర్వం అంటే ఆ సోఫియా ఖురేషి గారు నాకంటే చిన్నదైనా నేను ఆ పాదాలకి నేను దండం పెడుతున్నాను. ఏ మాత్రం మనకి ఇంత కూడా ప్రాణహాని జరగకుండా ఎక్కడ కొట్టాలో, క్యారం బోర్డులో ఎక్కడ కాయను కొట్టాలో ఎలా కొట్టిందో అదే విధంగా ఉగ్ర స్థావరాల మీద కొట్టేసి.
Thank you sir, DSP sir, thank you very much. అలాగే ఇప్పుడు ఓపెనింగ్ కార్యక్రమాలు అందరూ పాల్గొన్నందుకు మీకు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మీరందరూ దయచేసి కూర్చోవాలండి. దయచేసి కూర్చున్నట్టయితే ఇప్పుడు మరి.
కరీంనగర్ డీఈఓ జనార్దన్ రావును బాధ్యతల నుంచి తొలగించాలని డెమోక్రటిక్ టీచర్ ఫెడరేషన్ నేతలు ఫిర్యాదు చేశారు. ఇటీవలే ప్రభుత్వ ఉపాధ్యాయులకు జరిగిన శిక్షణ తరగతులను సందర్శించిన నేపథ్యంలో డీఈఓ జనార్దన్ రావు అనుచిత వ్యాఖ్యలు చేశాడని పాఠశాల విద్యా సంచాలకులకు రాసిన లేఖలో పేర్కొన్నారు. అసభ్యకరమైన వ్యాఖ్యలు చేశాడని ఆయన్ను సస్పెండ్ చేయాలని కోరారు. ప్రభుత్వ ఉపాధ్యాయులకు జరిగిన శిక్షణ తరగతులను సందర్శించిన నేపథ్యంలో ముగింపు సమావేశంలో డీఈఓ జనార్దన్ రావు చేసిన వ్యాఖ్యలు వివాదాస్పదంగా మారి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. దీనిపై పలువురు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నుంచి అభ్యంతరాలు వ్యక్తమవుతున్నాయి. సమావేశంలో పాల్గొన్న ఉపాధ్యాయులను ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్నారని ఉపాధ్యాయ సంఘాల ప్రతినిధులు పేర్కొంటున్నారు. సమావేశంలో మోటివేషన్లో భాగంగా కొన్ని ఉదాహరణలు చెప్పానని, అన్ని పనులు పిల్లలకు రాకపోతే ఇబ్బందులు పడతారనే విషయాన్ని వివరించానని డీఈఓ జనార్దన్ రావు వివరణ చెప్పారు. ఇక తనంటే పడని వారు ఈ పని చేస్తున్నారని డీఈఓ జనార్దన్ రావు పేర్కొన్నారు. ఇదిలా ఉంటే కరీంనగర్ డీఈఓ జనార్దన్ రావు 10 రోజుల పాటు సెలవు తీసుకున్నట్టు సమాచారం.
ఏది ఏమైనప్పటికీ డీఈఓపై ఫిర్యాదులు. ఇదే సమయంలో డీఈఓ జనార్దన్ రావు 10 రోజుల లీవ్ తీసుకోవటం ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ప్రస్తుతం కరీంనగర్ డీఈఓగా ఉన్న జనార్దన్ రావు రాజన్న సిరిసిల్ల జిల్లా ఇన్ఛార్జ్ డీఈఓగా ఉన్నారు. డీఈఓ జనార్దన్ రావు లీవ్ తీసుకోవడంతో అశోక్ రెడ్డిని తాత్కాలిక ఇన్ఛార్జ్ డీఈఓగా పదవి బాధ్యతలు స్వీకరించారు.
అక్కడ బాడీ నిలుస్తుంది, లేకపోతే అది ఉత్తిదే, శవమే. కాబట్టి నేను సోర్తో మాట్లాడుకోవాలనుకుని నేను పరిగెత్తుకుంటూ ఇక్కడికి వచ్చిన టైం ఏమో 5 అయిపోయింది, 5 అయిపోయింది, అయిపోయింది, అయిపోయింది అనుకుంటూనే వచ్చేటప్పటికి నా అదృష్టం మీ అదృష్టం ఇద్దరు ఉన్నారు. సో మీతో ఒక 15 నిమిషాలు మాట్లాడతాను, దాదాపుగా 15 నిమిషాలు, అంతకంటే ఎక్కువ మాట్లాడను. నేను కూడా కరీంనగర్ పోవాలి. 2 సంవత్సరాలు ఉన్నాయి నాకు. ఒక సంవత్సరం ఈదడమే జీవితం కష్టమవుతుంది, కానీ 2 సంవత్సరాలు ఈదాలంటే ఎంత కష్టమో అంటే మళ్ళీ 2 సంవత్సరాలు చేసుకుని అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంటే ఒక సంవత్సరమే కష్టం. తలుపులు బయట అందరూ కార్ల మీద స్కూటర్ల మీద ఓ జంటలు వెళ్తుంటే మధ్యలో ఇద్దరు పిల్లల పీచను పెట్టుకుని వెళ్తుంటే అబ్బా ఎంత అన్యోన్యంగా వెళ్తున్నారు అని అందరూ అనుకుంటారు. కానీ రూమ్లోకి వెళ్ళి తలుపేసుకున్న తర్వాత లోపల సంసారం ఎంత బాగుంటుందని మనందరికీ అనుభవమే, అనుభవించిన వాళ్ళకే తెలుస్తుంది. అంటే మీ అందరికీ అంత అనుభవం లేదనుకుంటా, కానీ అనుభవించిన వాళ్ళకి బాగా తెలుస్తుంది. అనుభవించిన వాళ్ళు చెప్తారు, అరే పెళ్లి చేసుకోదురా నాయనా అని, అంటే నువ్వు చేసుకోలేదా అంటారు. తర్వాత తెలుస్తుంది, వాడు ఇంకోటి చెప్తాడు, వాడు కూడా అదే క్వశ్చన్.
కొండపైన ప్రసాద తయారీ కేంద్రం నుండి చింతపండు బస్తాల చోరీకి యత్నించారు. కన్వేయర్ బెల్ట్ ద్వారా బయటకు తెచ్చి కారులో తరలించడానికి ప్రయత్నం చేశారు. ఇక పెట్రోలింగ్కు వచ్చిన పోలీసులను చూసి కారు, చింతపండు బస్తాలను వదిలేసి పారిపోయారు సదరు ఉద్యోగులు. 10 చింతపండు బస్తాలను స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఇక ఘటన అనంతరం చోరీకి యత్నించిన ఇద్దరు అవుట్సోర్సింగ్ ఉద్యోగులను పోలీసులు పట్టుకున్నారు. ఇక అవుట్సోర్సింగ్ ఉద్యోగుల చేతివాటం వెనుక ఆలయ ఉన్నతాధికారుల హస్తం కూడా ఉందని పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు.
ఏం ఎక్కువ మళ్ళీ ఇళ్ళ మొదలు మనం ఎందుకు అనవసరంగా.
జ్ఞాన పేరు ముద్రలు ఏముంటుంది సార్ ఇంకా?
అట్లా కాదు, ఒకసారి
30 కిలోలు. 30 కిలోలు. 60 60 120 కిలోలు.
మీరు లోపలికి వెళ్ళొచ్చారా? మరి లోపలికి వెళ్ళారా? అవన్నీ తాళాలన్నీ ఓపెన్ ఉన్నాయి అన్నట్టు. అసలు ఎవరు దానికి తాళాలు వేసేది ఎవరు ఏంటన్నట్టు.
50, 32,
ఈ రెండు.
అంటే 30 150 కిలోలు మొత్తం. అంతే కదా సార్?
6 ముళ్ళ 18.
ఐదే కదా సార్? దాని లోపల నాలుగా?
ఇంట్లో నాలుగు ఉన్నాయి, ఈ రెండు 180 కిలోలు.
ఒక్కొక్కటి 180 కిలోలు.
ఇంటూ 100 వేసుకో.
ఎంత తీసుకున్నా 18,000. అంటే ఎన్ని రోజులు జరుగుతుందో మాకు తెలియదు కదా.
అవి మధ్యలో ఆగినట్టు అయింది. ఇంకెన్ని నింపేవాళ్ళే కదా, టైం ఉంటే ఇంకాసేపు. ఇంకేం నింపుకోవాలా? అదే కదా.
30 కిలోలు. 60 60 120 కిలోలు.
మీరు లోపలికి వెళ్ళొచ్చారా మరి? లోపలికి వెళ్ళారా? 4 2 అవన్నీ తాళాలన్నీ ఓపెన్ ఉన్నాయి అన్నట్టు. అసలు ఎవరు దానికి తాళాలు వేసేది ఎవరు ఏంటది?
50, 32, అంటే 30 150 కిలోలు మొత్తం.
ఆఖరి మజిలీకి అనంత కష్టాలు అన్న చందంగా మారిన ఘటన నిర్మల్ జిల్లా తాండూర్ మండలంలో చోటు చేసుకుంది. జరీబీ గ్రామంలో శ్మశాన వాటికలో సరైన వసతులు లేక అంత్యక్రియలు చేసేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆఖరి మజిలీకి మృతదేహాన్ని తీసుకువెళ్లే క్రమంలో వర్షం కురవటంతో టార్పలిన్ కవర్ కప్పుకొని కుటుంబ సభ్యులు, బంధువులు పడరాని పాట్లు పడుతూ అంత్యక్రియలు నిర్వహించారు. ప్రస్తుతం ఈ వీడియో అందరినీ కలిచివేసింది. ప్రభుత్వాలు ప్రజల సౌకర్యార్థం లక్షలు ఖర్చు చేస్తున్నా అవి ప్రజలకు అందటంలో నిర్లక్ష్యం జరుగుతోంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి శ్మశాన వాటికల్లో కావాల్సిన కనీస వసతులు కల్పించాలని ప్రజలు కోరుతున్నారు. విధులకు హాజరు కాకుండా ఏడాదిగా వేతనం తీసుకుంటున్న ఉపాధ్యాయురాలను, ఆమెకు సహకరిస్తున్న మరో ఇద్దరు ఉపాధ్యాయులను జిల్లా విద్యాశాఖ అధికారి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. నల్గొండ జిల్లా చందంపేట మండలం కొర్రతాండ పాఠశాలలో ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్న పర్వీన్ సుల్తానా గత ఏడాదిగా విధులకు హాజరు కాకుండా వేతనం తీసుకుంటుంది. సుల్తానా పాఠశాలకి రాకున్నా వస్తున్నట్లు ఇన్ఛార్జ్ ఎంఈఓ సామ్య నాయక్, ఉపాధ్యాయుడు వేణుమాధవ్ రికార్డులో నమోదు చేశారు. ప్రతి నెల వేతనం వచ్చేలా సహకరించారు. సామ్య నాయక్ వ్యవహారంపై డీఈఓ భిక్షపతికి ఉపాధ్యాయ సంఘాల నాయకులు ఫిర్యాదు చేశారు. ఇక ఫిర్యాదును పట్టించుకోకుండా సామ్య నాయక్ ను డీఈఓ భిక్షపతి వెనకేసుకొచ్చారు. దీంతో డీఈఓ కార్యాలయాన్ని ముట్టడించేందుకు ఉపాధ్యాయ సంఘాల నాయకులు పిలుపునిచ్చారు. ఇక విషయం తెలుసుకున్న డీఈఓ ఉపాధ్యాయ సంఘం నాయకులతో చర్చలు జరిపారు. ఇన్ఛార్జి ఎంఈఓ సామ్య నాయక్ ఉపాధ్యాయుడు వేణుమాధవ్ను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 7వ తేదీన పర్వీన్ సుల్తానాన్ని సస్పెండ్ చేశారు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
యాదగిరిగుట్టపై అవుట్ సోర్సింగ్ ఉద్యోగుల చేతివాటం. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం వెంకట్రావుపేట రైతుల పురుగుల మందు డబ్బాతో రోడ్డెక్కారు. దస్తూరాబాద్ మండలంలోని ఆకొండపేట్ గ్రామంలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం నిర్వహించిన దస్తూరాబాద్ పోలీసులు. కరీంనగర్ జిల్లాలో మహిళా ఉపాధ్యాయులు అధికారులకు ఫిర్యాదు.
ఇవి వాళ్ళ bulletin updates. Keep watching Sravya TV.